సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గంలో డ్రగ్స్ నిర్మూలనకు తమ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోందని కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి అన్నారు. కోదాడ పట్టణంలో స్థానిక ప్రభుత్వ బాలుర పాఠశాల వద్ద డ్రగ్స్ నిర్మూలన ర్యాలీని ఆమె ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడారు. తాత్కాలిక సంతోషాలకు విద్యార్థులు బలి కావద్దన్నారు. డ్రగ్స్ వినియోగం విష ప్రయోగం లాంటిదని, ఇది అత్యంత ప్రమాదకరమని, కుటుంబ వ్యవస్థలను విచ్ఛిన్నం చేస్తుందన్నారు. డ్రగ్స్ వినియోగం, రవాణా లేకుండా చేయాల్సిన బాధ్యత అధికారులదేనని, పోలీసులు ప్రభుత్వ యంత్రాంగమే కాకుండా ప్రజల నుంచి కూడా సహకారం అందాలన్నారు. ఈ విషయంపై ఏ స్థాయిలో అయినా నిర్ణయాలు తీసుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు.
కానీ ఇది చేయకపోతే చాలా నష్టాలు జరుగుతున్న కారణంతో చెప్తున్నాను. చేయడంతో నుంచి మొదలు పెడితే రకరకాల పోర్నో, లేకపోతే డ్రగ్స్, లేకపోతే చెడు వ్యసనాల కొరకు, చెడు లక్షణాల కొరకు, తాత్కాలిక ఆనందం కొరకు 73% ఇంటర్నెట్ భారతదేశంలో దుర్వినియోగం అవుతుంది. సినిమాలు ఎవరికి కావాలి? When you come to settled life, ఒక మంచి కుటుంబాన్ని, మంచి మంచి చెడు పూర్తి స్థాయిలో అవగాహన పరుచుకున్న తర్వాత.
అబ్యూజ్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మరి పోలీస్ డిపార్ట్మెంట్ చేపట్టిన ఈ ర్యాలీ ముందుగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, గతం నుంచి కూడా కోదాడలో అతి పెద్ద వార్త ఏం నడుస్తుందంటే కోదాడలో డ్రగ్స్ అనేది చాలా పెద్ద ఎత్తున ఉన్నది అని గతంలో వచ్చింది. కానీ ప్రభుత్వం మారగానే మన పోలీస్ డిపార్ట్మెంటుతో సహా కొందరు ముఖ్యులు, ఈ కోదాడ నియోజకవర్గంలో ఉన్న ముఖ్యులతో సహా.